ప్రేమ వలపు ఎనిమిదవ భాగం. నా డైరీ అంతా చదివేశావుగా. ఇంకా నేనేం ప్రత్యేకంగా చెప్పాలి నీకు? భ్రుకుటి ముడేశాడు మదన్. నీ డైరీలో నువ్వు రాయనిది చాలా ఉండే ఉంటుంది. అదంతా రేపు నువ్వు చెపుదువు గాని. ఓకే, నాకేం అభ్యంతరం లేదు. చిలిపిగా చూస్తూ అన్నాడు మదన్. నీతో ఇలా తోటలోకి రావడం నాకు చాలా ఆనందం కలిగించే విషయానికి. రేపు కాని ఇలాంటిది ఏమైనా ట్రై చేశావో నేను ఒక్కర్తినే ఇక్కడి నుండి తిరిగి వెళ్తాను. ఆ విషయానికి గుర్తుంచుకో. అక్కడనుండి నడవడం మొదలు పెట్టింది సుస్మిత. దీర్ఘంగా నిట్టూర్చి మదన్ ఆమెని అనుసరించడం మొదలు పెట్టాడు. బెడ్ మీద అడ్డంగా పడుకున్న సుస్మితకి అల్లకల్లోలంగా ఉన్న మనసుని ఎలా కంట్రోల్ చేసుకోవాలో బోధపడడం లేదు. తోటలో చోటు చేసుకున్న ఆ సంఘటన ఒళ్లంతా సిగ్గుతో ముంచేస్తూన్నా అప్పుడు కలిగిన ఆ మధురానుభూతి మాత్రం ఇప్పుడూ కలుగుతూన్నట్టుగానే ఉంది. ఆలోచిస్తూంటే దొంగ రాస్కేల్, ఎంత ధైర్యం! తనెంత ప్రేమిస్తున్నానని చెప్పినా అంత తొందరగా అంతకి తెగిస్తాడని మాత్రం అనుకోలేదు. వద్దు వద్దనుకున్నా మదన్ తనని ఒడిసి పట్టుకుని తన పెదాలు మీద పెదాలు ఆనించిన తీరు గుర్తుకొస్తూనే ఉంది. తన విషయానికి తెలీదు కానీ సుస్మితకి సంబంధించిన వరకు మాత్రం అదే మొదటి కౌగిలి, ఇంకా మొదటి ముద్దు. సెక్స్లో అనుభవం లేకపోయినా ముద్దుల గురించి, ఇంకా ఆ పెద్ద విషయానికి గురించి ఏవో ఊహలు, అంచనాలు ఉన్నాయి. మొదటి కౌగిలి, మొదటి ముద్దు అద్భుతంగా ఉంటాయనిపించినా అంత అద్భుతంగా ఉంటాయని మాత్రం ఎప్పుడూ అనుకోలేదు. అంతలోనే మదన్ తన చేతిని తన నడుముపై ఆనించి మసాజ్ చేసిన విషయానికి గుర్తుకొచ్చి మొహం అంతా ఎర్రగా అయిపోయింది. తాను ప్రతిఘటించడానికి బదులుగా తన నడుముపై చేతిని గట్టిగా మోపగానే మైమరచిపోయి ఇంకా గట్టిగా కౌగలించుకుంది. ఆ అనుభవం ఎంత బాగా ఉంటే మాత్రం ఆలా ఎలా చేసింది? పెళ్లి కాకుండా అలాంటి అనుభవాలు తన దృష్టిలో చాలా తప్పు. ఆ విషయానికి మరిచిపోయి తను అతనిని కౌగలించుకుని ముద్దులు పెట్టి కో ఆపరేట్ చేసింది. తనలాగే ఊరుకుని ఉంటే విషయానికి ఎంతవరకు వెళ్లేదో. బహుశా అక్కడే తనని అనుభవించి ఉండేవాడేమో? My God! Bed మీద నిలువుగా పడుకుని అడ్జస్ట్ అయింది సుస్మిత. తాను వచ్చిన రోజునే మేడ మీద మదన్ రూమ్కి రెండు రూమ్ల అవతల ఉన్న రూమ్ని సుస్మిత కి అలాట్ చేశారు. మొత్తం అన్ని సౌకర్యాలతో. మదన్ అన్న, వదిన ఇంకా ఆ ఇంకో కుర్రాడు తన మీద చూపిస్తూన్న ప్రేమ.
అభిమానం చూస్తూ ఉంటే వాళ్ళు మదన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అర్థం అవుతూంది. మదన్ తో తన పెళ్లికి ఎలాంటి అడ్డూ ఉండదనే అనిపిస్తూంది. ఇంత త్వరగా, ఇంత చక్కగా తన ప్రాబ్లెమ్ సాల్వ్ అవుతుందని, తన కోరిక తీరుతుందని తను అనుకోలేదు. ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఒక్కటే. తాను బ్రాహ్మిన్. నాన్ వెజ్ తినదు. మదన్ వాళ్ళ ఫామిలీ అదర్ కాస్ట్. వాళ్ళు నాన్ వెజ్ తింటారు. తను తినకపోయినా, వాళ్ళు తింటూ ఉన్నా కూడా తనకి అనీజీ గానే ఉంటుంది. రాత్రి సప్పర్ టైంలో వాళ్ళు చికెన్, ఫిష్ అవి తన పక్కనే తింటూ ఉంటే తన మోహంలో ఫీలింగ్స్ కనిపించకుండా ఉండడానికి తను చాలా ప్రయత్నించాల్సి వచ్చింది. రేపెప్పుడైనా తనని వాళ్ళు నాన్ వెజ్ తినమని బలవంత పెడితే ఏం చెయ్యాలో తోచడం లేదు. పుట్టి బుద్ధెరిగాక తాను గుడ్డు కూడా ఏ రోజు తినిన పాపాన పోలేదు. ఏం చేస్తాం, కొన్నింటికి అడ్జస్ట్ అవ్వక తప్పదు. నిట్టూరుస్తూ అనుకుంది సుస్మిత. అంతగా ప్రేమించాక, ప్రేమించిన మనిషి కోసం కొన్ని పాత అలవాట్లు వదలుకోవాలి. కొత్త అలవాట్లు చేసుకోవాలి. తప్పదు మరి అనుకుంటూ కళ్ళు మూసుకుని మరోసారి నిద్రపోవడానికి ప్రయత్నం ప్రారంభించింది. ఇలా నిద్రలోకి జారుకొంటూంది అన్న సమయంలో కరెంట్ షాక్ కొట్టినట్టుగా చిట్టిరాణి గుర్తుకు వచ్చింది. ఒక్కసారిగా బెడ్ మీద లేచి కూచుంది సుస్మిత. డైరీలో చదివిన దాని ప్రకారంగా చాలా గాఢంగా ప్రేమించింది చిట్టిరాణి మదన్ని. మదన్ రాసిన దాని ప్రకారం తన అభిప్రాయంలో అలాంటి ప్రవాహంలో పడ్డాక తను బ్రతికే అవకాశం లేదు. ఒకవేళ తను బ్రతికి ఉంటే రేపెప్పుడైనా మళ్లీ మదన్ దగ్గరికి వచ్చి గోలపెడితే? డైరీలో రాసిన దాని ప్రకారంగా చిట్టిరాణి విషయంలో మదన్ చాలా స్పష్టంగా ఉన్నాడు. ఒకవేళ చిట్టిరాణి బ్రతికి వచ్చినా మదన్ తనని ప్రేమించేందుకు గాని, పెళ్లి చేసుకునేందుకు గాని అవకాశం లేదు. కానీ ఇంతకాలం అంత గాఢంగా ప్రేమించిన చిట్టిరాణి ఊరుకుంటుందా? ఎలాగోలా మళ్లీ మదన్ని తనవైపు తిప్పుకునే ప్రయత్నం చెయ్యకుండా ఉంటుందా? అలా ఆలోచిస్తూ ఉంటే చాలా అనీజీగా ఉంది. అంతలోనే సుళ్ళు తిరుగుతూ వంతెన కింద తను చూసిన నది గుర్తుకు వచ్చింది సుస్మితకి. అలాంటి నదిలో చిట్టిరాణి పడిపోయిందంటే ఒళ్లంతా జలదరిస్తూ ఉంది. ప్రాణం పోయేంతవరకు తనెంత కొట్టుకుని ఉంటుంది? అందులోనూ ప్రేమ విఫలమై తనలా చనిపోయింది. తన ఆత్మకి శాంతి ఉంటుందా? తను స్పిరిట్స్ ని నమ్మాలా వద్దా అని ఏ రోజు ఆలోచించ లేదు. ఒకవేళ చిట్టిరాణి స్పిరిట్ గా అయి ఉంటే మాత్రం మదన్ని విడిచి పెట్టదు. మదన్ని ప్రేమిస్తూన్న తనని బాధ పెట్టాలని చూస్తుంది. ఓహ్ గాడ్! ఈ ప్రాబ్లెమ్ ని నువ్వే సాల్వ్ చెయ్యాలి. మరోసారి బెడ్ మీద ఎడమపక్క వత్తిగిల్లి కళ్ళుమూసుకుని మరోసారి నిద్రపోవడానికి ప్రయత్నించేముందు దేవుడిని ప్రార్థించింది సుస్మిత.
ఆ ప్రాబ్లెం సాల్వ్ కావడం అంత తేలిక కాదన్నట్టుగా ఆ తరువాత కూడా చాలా సేపటివరకు నిద్రపోలేకపోయింది. మర్నాడు ముందు రోజుకన్నా వేగంగానే బయలు దేరారు సుస్మిత ఇంకా మదన్ తోటలోకి. ముందు రోజు కూర్చున్న చోటులోకే వెళ్ళి అక్కడ మునుపు కూచున్న రాళ్లమీద బాసిపట్టు వేసుకుని కూచున్నాక సుస్మిత అంది మదన్ మొహంలోకి చూస్తూ. గుర్తుంది కదా, నిన్నటిలాంటి అడ్వెంచర్స్ ఏమైనా చేస్తే అంత బాగుండదు. అలాంటివన్నీ కేవలం పెళ్ళయ్యాక మాత్రమే. ఈ రోజు నువ్వే వచ్చి కావాలన్నా అలాగా చెయ్యను. ప్రామిస్. వచ్చే చిరునవ్వుని అదుపుచేసుకుంటూ సీరియస్ ఎక్స్ప్రెషన్ తో అన్నాడు మదన్. ఆల్రైట్ సుస్మిత అని సడన్గా ఒక సీరియస్ ఎక్స్ప్రెషన్ తెచ్చుకుంది మొహంలోకి. ఇప్పుడు ఆ చిట్టిరాణి విషయానికి గురించి పూర్తిగా చెప్పు. ఏ విషయానికి దాచడానికి వీల్లేదు. నేనా డైరీలో రాసిన కన్నా ఎక్కువగా చెప్పడానికి ఏమీ లేదు. అనీజీ ఎక్స్ప్రెషన్ తో అన్నాడు మదన్. చిట్టిరాణి తన చిన్నప్పటినుండి నిన్ను గాఢంగా ప్రేమిస్తూంది. ఎంతగా ప్రేమించిందంటే నీ గురించి తానేమైనా చేస్తుంది. అలాంటి ప్రేమ గురించి, ఆలా ప్రేమించే అమ్మాయి గురించి మొత్తం నువ్వు డైరీలో రాసిన నాలుగు పేజీల్లో ఉందంటే నేను నమ్మను. మొత్తం చెప్పు. నేను వినాలి. దృఢస్వరంతో అంది సుస్మిత. సరే అయితే. రాతిమీద నుంచి లేచి నిలబడ్డాడు మదన్. చిట్టిరాణి అసలు పేరు ప్రమీల. ముద్దుగా చిట్టిరాణి అని ఇంట్లోవాళ్లు ఇంకా అందరూ పిలుస్తారు. మా ఇంటికి కొంచెం దూరంలోనే వాళ్ళ ఇల్లు ఉంది. మా కుటుంబానికి వాళ్ళ కుటుంబంతో కొంచెం చుట్టరికం కూడా ఉంది. మా ఇద్దరికీ ఎప్పటినుండి పరిచయం అంటే మాకు జ్ఞానం వచ్చిన దగ్గరినుండి. మేమిద్దరం వంటిమీద బట్టలు లేకుండా ఒకళ్ళనొకళ్ళం చూసుకున్న రోజులు నాకు ఇంకా గుర్తు ఉన్నాయి. అంత చిన్నతనం నుంచి మాకు పరిచయం. సుస్మిత మొహంలోకి చూసి చెప్తూ కాస్త ఆగాడు మదన్. రెండు చేతులు కూచున్న రాతి మీద వెనక్కి ఆనించి బాలన్స్ అయింది సుస్మిత. మోహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా వింటోంది. బహుశా అదే కారణం వల్ల కావచ్చు. నేనేరోజు తనని ఆ దృష్టితో చూడలేకపోయాను. తను నన్ను ఎప్పుడైతే ప్రేమిస్తోందని తెలిసిందో నేనప్పుడే తనకి చాలా స్పష్టంగా చెప్పను. నాకు తన మీద అలాంటి ఉద్దేశం లేదని, అలాంటి భావాలు ఆలోచనలు పెట్టుకోవద్దని. కానీ తను వినలేదు. నా మనసు మార్చడానికి తను చెయ్యని ప్రయత్నం లేదు. నా అన్నావదినాలకి కూడా తనంటే అంతో ఇంతో ఇష్టమే కావడం, తన పేరెంట్స్కి కూడా తనని నాకిచ్చి పెళ్లి చెయ్యాలని ఉండడం అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయింది. తనని ప్రేమించమని, ఇంకా పెళ్లి చేసుకోమని నన్ను చాలా ఇరిటేట్ చేసేది. నేనెక్కడికి వెళ్ళిన నా వెనకే వచ్చేది. ఆ రోజు కూడా నా వెనక వంతెన వరకు వచ్చాక నా కుడి చేతిని పట్టుకుని ఆపేసింది. మిగతా story తొమ్మిదవ భాగంలో. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. సర్వేజనాః సుఖినోభవంతు.